హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే tasty tasty crispy crispy snack రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. ఇవి చేసుకోవడం అయితే చాలా చాలా ఈజీ. అలాగే ఇవి 15 to 20 days కూడా స్టోర్ చేసుకోవచ్చండి. ఫుల్గా అయితే వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందామండి. ఫస్ట్ అయితే కనుక స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని అది వేడైనాక ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఒక స్పూన్ ఆయిల్ వేడైనాక అందులో అయితే కనుక ఒక స్పూన్ వరకు జీలకర్రని వేసుకోండి. మీరు తీసుకునే పిండి క్వాంటిటీని బట్టి ఈ జీలకర్ర అనేది పెంచుకోవడం తగ్గించుకోవడం అనేది చేసుకోండి. నేను ఇక్కడ ఒక 2 కప్పుల వరకు తీసుకుంటున్నాను కాబట్టి ఒక కప్పు వరకు జీలకర్ర, 2 స్పూన్లు నువ్వులు వేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్లు అయితే కనుక చిల్లీ ఫ్లేక్స్ వేసుకున్నాను. చిల్లీ ఫ్లేక్స్ లేకపోతే ఇక్కడ కారాన్ని వాడుకోండి, సరిపోద్ది. ఇలా అన్నింటినీ మంచిగా రోస్ట్ చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు అయితే కనుక వాటర్ని వేసుకోండి. 2 కప్పుల పిండికి ఒక కప్పు వాటర్ వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని మరొక్కసారి కలిపేసి దీన్ని అయితే కనుక మూత పెట్టేయండి. ఇలా మూత పెట్టడం వల్ల ఏంటంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ వాటర్లోకి వస్తాయండి. అలాగే కాసేపు అయిన తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీర తరుగును వేసుకోండి. వేసుకొని దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక బౌల్లోకి అయితే దీన్ని షిఫ్ట్ చేసుకుందాము. చూస్తున్నారు కదా, నేనైతే ఈ బౌల్లోకి అయితే తీసుకున్నానండి. ఇలా దీన్ని కూడా సైడ్ని పెట్టేసుకుందాం. నెక్స్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 2 కప్పుల వరకు గోధుమ పిండి కానీ లేదంటే మైదా పిండి కానీ వాడుకోండి. ఇక్కడ మీకు ఏ పిండి నచ్చితే ఆ పిండి వాడుకోండి. అలాగే ఇందులో అయితే కనుక ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదండి, వాటర్ని రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని అయితే వేసేయండి. కరెక్ట్గా 2 కప్పులకి 1 కప్పు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీకు సరిపోకపోతే కొంచెం నార్మల్ వాటర్ అయితే కనుక వేసుకొని చపాతీ పిండి ఎలా అయితే కలిపేసుకుంటామో నేను వీడియోలో చూపించిన విధంగా బాగా ఈ పిండిని అయితే కలిపేసుకోండి. పిండి ఎంత బాగా కలుపుకుంటే మనకి పూరి అనేది అంత బాగా వస్తుందండి. ఆ snacks అయితే కనుక చెక్కలు, పూరి కంటే చెక్కలు అనొచ్చు బాగా అయితే కనుక. ఇలా కలుపుకొని దీని నుంచి అయితే కనుక చిన్న చిన్న బాల్స్ లాగా అయితే తీసుకొని రెగ్యులర్గా చపాతీ ఎలా అయితే పాముకుంటామో అలా పాముకోండి. ఎంత పలుచగా ఉంటే అంత క్రిస్పీగా వస్తాయండి. మీకు వీలైనంత పలుచగా పాముకోండి, బాగా వస్తాయి. ఇలా మొత్తం పామిన తర్వాత ఒక ఫోర్క్ తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా హోల్స్ అయితే పెట్టుకోండి. ఇలా హోల్స్ పెట్టకపోతే పూరీలా పొంగిపోతుందండి. హోల్స్ పెట్టుకుంటే ఒక పాపడిలాగా భలే టేస్టీగా ఉంటాయి, క్రంచీ క్రంచీగా. ఇలా మొత్తం హోల్స్ పెట్టుకున్న తర్వాత ఏదైనా మీ దగ్గర షార్ప్గా ఉండేది ఉంటే ఇలా వీడియోలో చూపించిన విధంగా మీకు నచ్చిన షేప్లో అలాగే నచ్చిన సైజులో అయితే కనుక అన్నింటినీ కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఈ పక్కన అంతా తీస్తాం కదా, వాటిని మళ్ళీ ఉండల్లా చేసేసి చపాతీలాగా ఇలాగైతే పామేసుకోవాలి. ఈ లోపు అయితే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయినాక మీ కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసేసి ఒకవైపు మంచి కలర్ వచ్చినాక రెండో వైపు కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలాగే ఈ లోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూస్తున్నారు కదా, ఇలాగా మరీ హోల్స్ పెట్టకపోతే ఇంకా బాగా బబుల్స్లా వచ్చేస్తాయండి. మీకు అలా పూరీలా కావాలి అనుకుంటే ఫోర్క్తో హోల్స్ పెట్టొద్దు. లేదు ఇలా పాపడ్స్లా కావాలి అనుకుంటే కనుక ఫోర్క్తో హోల్స్ పెట్టుకుంటే మంచిగా ఫ్రై అవుతాయండి. చూస్తున్నారు కదా, రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అంటే మనం వేసిన తర్వాత ఎక్కువ బబుల్స్ వస్తాయి కదండి, ఆ ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో బబుల్స్ అన్నీ తగ్గినాక సర్వ్ చేసుకోవడమే. ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్.